బంగారం ధర ఆకాశాన్ని తాకింది.
Gold prices on M C X hit another all-time high.
చూస్తున్నారుగా, GOLD ఈ ఇయర్ ఆల్రెడీ వన్ ల్యాక్ దాటింది. ప్రెసెంట్ అయితే లక్ష రెండు వేలు ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో just five and half months లో థర్టీ పర్సెంట్ పైగా రిటర్న్ ఇచ్చింది. అంటే ఎఫ్డితో కంపేర్ చేస్తే టెన్ టైమ్స్ ఎక్కువ. కొంతమంది ఎక్స్పర్ట్స్ అయితే ఏకంగా ఈ ఇయర్ ఎండ్ కల్లా లక్ష ఇరవై ఐదు వేలు టచ్ అవుతుంది అంటున్నారు. నిజంగా అంత పెరుగుతుందా? వెయిట్ చేయాలా లేక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో GOLD కొనాలా? జస్ట్ ఎయిట్ మినిట్స్ లో మీకు అర్థమయ్యేలా చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇలాంటి interesting finance and investing content కోసం మీ మనీ మాస్టర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు గోల్డ్ ప్రైస్ పెరగడానికి రీజన్స్ ఏంటి? ఎప్పుడైనా ప్రపంచంలో అన్సర్టైన్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఇన్వెస్టర్స్ వాళ్ళ డబ్బులు సేఫ్టీ వైపు ఇన్వెస్ట్ చేస్తారు. అంటే రియల్ ఎస్టేట్, స్టాక్స్ ఇలాంటి వాటి నుంచి విత్డ్రా చేసి డబ్బుల్ని GOLD లాంటి అసెట్స్ లో ఇన్వెస్ట్ చేస్తారు. ఎందుకంటే వీటిని హెడ్జింగ్ క్లాస్ అసెట్స్ అంటారు. ఇక్కడ సేఫ్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు రాదర్ దాన్ రిటర్న్స్. ప్రెసెంట్ ప్రపంచంలో చూసినట్లయితే రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతుంది, రీసెంట్ గా ఇండియా పాకిస్తాన్ కాన్ఫ్లిక్ట్ జరిగింది, అండ్ ఇప్పుడు ఏకంగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చేసుకుంటున్నాయి. సో ఆబ్వియస్లీ GOLD లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. అలాగే అమెరికాలో U S federal bank interest rates ని తగ్గించడం వల్ల, అలాగే యుఎస్ గవర్నమెంట్ ఎక్కువ అప్పులు తీసుకోవడం వల్ల యుఎస్ డాలర్ వాల్యూ అనేది తగ్గిపోతుంది. అరే యుఎస్ డాలర్ వాల్యూ తగ్గిపోతే మనకేంటి ప్రాబ్లం అనుకుంటున్నారా? యుఎస్ డాలర్ అనేది ప్రపంచ దేశాలన్నీ ట్రేడ్ చేసుకోవడానికి యూజ్ చేసే ఒక కామన్ కరెన్సీ. సో ఎప్పుడైతే ఇలాంటి కరెన్సీ ఎప్పటికప్పుడు రేట్ పడిపోతా ఉందో, ఈ సెంట్రల్ బ్యాంక్స్ అంటే మనకు ఆర్బీఐ లాంటి బ్యాంక్స్ ఈ ప్రపంచ దేశాలవన్నీ యుఎస్ డాలర్ మీద కాకుండా GOLD లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాయి. ఈ రెండే అనుకుంటే చైనా వాళ్ళ కంట్రీలో ఉన్న లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ తాలూకా ఏయుఎం అంటే టోటల్ ఆస్తుల్ని ఇన్వెస్ట్మెంట్స్ లో వన్ పర్సెంట్ ని GOLD లో ఇన్వెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చింది. ఓవరాల్ గా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు GOLD లో ఇన్వెస్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో ఇన్వెస్టర్స్, ప్రపంచ దేశాల తాలూకా సెంట్రల్ బ్యాంక్స్, అలాగే చైనీస్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇంతమంది ఇన్ని లక్షల కోట్ల రూపాయలు GOLD లో తీసుకొచ్చి పెడుతున్నారు. ఎప్పుడైతే ఒక ప్రొడక్ట్ తాలూకా డిమాండ్ పెరుగుతుందో ఆబ్వియస్లీ ఆ ప్రొడక్ట్ ప్రైస్ పెరుగుతుంది. అంటే ఇక్కడ గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. మరి experts two thousand twenty five end కల్లా గోల్డ్ రేట్ ప్రిడిక్షన్ ఏంటో చెప్పుకుందాం. ఇంటర్నేషనల్ గా Goldman Sachs ninety nine thousand నుంచి వన్ లాక్ సెవెన్ థౌసండ్ మధ్యలో ఉంటుందని, Bank of America ninety thousand ఉంటుంది, maybe two thousand twenty six లో వన్ లాక్ ఎయిట్ థౌసండ్ వరకు చేరుతుందని, మోర్గన్ అండ్ స్టాన్లీ అయితే నైన్టీ టూ థౌసండ్ కి పడిపోతుందని, జేపీ మోర్గన్ అయితే ninety eight thousand five hundred కి రీచ్ అవుతుందని, మన ఇండియన్ ఎక్స్పర్ట్ ఇన్స్టిట్యూషన్స్ అయిన I C I C I bank global markets ninety four thousand నుంచి నైన్టీ సిక్స్ థౌసండ్ మధ్యలో ఉంటుందని, అందరికీ తెలిసిన quant mutual funds one lakh నుంచి వన్ లాక్ సిక్స్ థౌసండ్ కి రీచ్ అవ్వచ్చు అని ఎస్టిమేట్స్ ఇస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొంతమంది పెరుగుతాయి అంటున్నారు, కొంతమంది తగ్గుతాయి అంటున్నారు. ఎవరు కంక్లూసివ్ గా ఏమవుతుందని చెప్పలేకపోయారు. ఎక్స్పర్ట్ ప్రిడిక్షన్స్ విన్నారు. ఇప్పుడు నా అనాలిసిస్ ఏంటో చెప్పుకుందాం. నేను టూ ఫ్యాక్టర్స్ ని బేస్ చేసుకొని చెప్తున్నా. ఒకటి లాస్ట్ థర్టీ ఇయర్స్ తాలూకా గోల్డ్ ప్రైస్ ట్రెండ్ చూసినట్లయితే నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ టూ అంటే ఆరు సంవత్సరాల పాటు నెగిటివ్ రిటర్న్ వచ్చింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ మధ్యలో సెవెన్ ఇయర్స్ పాటు నెగిటివ్ రిటర్న్ వచ్చింది. అదే ఆ మధ్య గ్యాప్ లో టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే పది సంవత్సరాల్లో గోల్డ్ ఐదు రెట్లు పెరిగింది. మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ రోజుకు చూసుకుంటే డబల్ కన్నా ఎక్కువైంది. సో ఈ థర్టీ ఇయర్స్ ట్రెండ్ బేస్ చేసుకుని గోల్డ్ అనేది స్పీడ్ గా ఒకేసారి పెరిగిన ప్రతిసారి కొన్ని సంవత్సరాల పాటు స్టేబుల్ గా ఉండిపోతుంది, లేదా తగ్గుతూ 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 పెరుగుతూ ఉంటుంది. రెండో అనాలిసిస్ ఫ్యాక్టర్ ఏంటంటే గోల్డ్ సిల్వర్ రేషియో అంటారు. అంత కాంప్లికేటెడ్ కాన్సెప్ట్ ఏం కాదు. ఒక గ్రామ్ గోల్డ్ కొనడానికి ఎన్ని గ్రాముల సిల్వర్ అవసరం? పాండమిక్ టూ థౌజండ్ ట్వంటీ టైంలో ఒక గ్రామ్ గోల్డ్ కి నూట ఇరవై ఐదు గ్రాముల సిల్వర్ ఇవ్వాల్సి వచ్చింది. అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీ తీసుకుంటే ఎయిటీ నుంచి నైన్టీ గ్రామ్ సిల్వర్ కాయిన్స్ ఒక గ్రామ్ గోల్డ్ కి ఇవ్వాల్సి వచ్చింది. మరి ప్రెసెంట్ అయితే ఏకంగా ninety three gram silver coins ఇస్తే ఒక గ్రామ్ గోల్డ్ వస్తుంది. బట్ గత వంద సంవత్సరాలుగా forty seven to fifty is to one అంటే ఫిఫ్టీ గ్రామ్ సిల్వర్ ఇచ్చినట్లయితే ఒక్క గ్రామ్ గోల్డ్ వచ్చేది. అంటే గోల్డ్ ఓవర్ ప్రైస్ అయిపోయిందని, అంటే ఇది తగ్గే అవకాశాలే ఎక్కువ ఉన్నాయని. ఈ రెండు అనాలిసిస్ లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గోల్డ్ అనేది హెవీ రన్అప్ ఇచ్చింది. ఈ గ్యాప్స్ ని ఫిల్ చేయాలంటే గోల్డ్ తగ్గాలి. ఫైనల్ గా ఈ టెక్నికల్స్ అన్ని వద్దు, నాకు కంక్లూజనే కావాలంటావా? విను. ప్రపంచంలో ఎవ్వరు కూడా ఫ్యూచర్ రేట్ ని కన్ఫర్మ్ గా చెప్పలేరు, నేనైనా ఎవరైనా. కాకపోతే నువ్వు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు రేట్ పెరిగిపోతుంది, నేను కొనలేకపోతున్నాను, ఇప్పుడే కొనేద్దాం అనే కంగారు ఎమోషనల్ గా కాకుండా లాజికల్ గా ఆలోచించి కొనాలి. దీన్నే ఫోమో అంటారు, fear of missing out. A asset కూడా లైఫ్ టైం పెరుగుతూ వెళ్ళదు, కొన్నాళ్ళు పెరుగుతుంది, తర్వాత హోల్డ్ అయిపోతుంది, ఆ తర్వాత మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ హోల్డ్ అయిపోతుంది. అది రియల్ ఎస్టేట్ కైనా గోల్డ్ కైనా ఏ అసెట్ కైనా అది కామన్. అలాగే లాంగ్ టర్మ్ అంటే పదేళ్ళు పదిహేనేళ్ళు టైం లైన్ లో గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే అది నన్ను అడగాల్సిన అవసరం లేదు, నీ కామన్ సెన్స్ అడిగితేనే చెప్తుంది కన్ఫామ్ గా ఇన్వెస్ట్ చేయొచ్చని. మరి నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ కి ఇన్వెస్ట్ చేయొచ్చా, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కి ఇన్వెస్ట్ చేయొచ్చా అనేది క్లారిఫై చేస్తా. ఫైవ్ ఇయర్స్ టైం లైన్ లో గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయొచ్చా? ఒక్కసారిగా చేయొద్దు. నీ దగ్గరున్న డబ్బుల్ని ఫోర్ ఫైవ్ ఇన్స్టాల్మెంట్స్ లో స్ప్లిట్ చేసి ఎవ్రీ త్రీ మంత్స్ కో ఫోర్ మంత్స్ కో ఒకసారి వాల్యూ రీజనబుల్ గా అనిపిస్తే ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళండి, డెఫినెట్లీ మంచి రిటర్న్స్ ఇస్తాయి. Come to the final point, two thousand twenty five లో గోల్డ్ లో ఇన్వెస్ట్ చెయ్యాలా అంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో నేనైతే నా అనాలిసిస్ ని బేస్ చేసుకుని వద్దు, వెయిట్ చేయమని చెప్తా. బట్ ప్రపంచంలో అన్సర్టనిటీస్, యుద్ధాలు ఏవేవో జరిగిపోతున్నాయి. Suppose America nuclear war Iran మీద వేసింది, ఇలాంటిదేదో జరగకూడని జరిగితే డెఫినెట్లీ కొంత అమౌంట్ దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. ఇదంతా విన్నాక మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి latest financial and investment advice కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మనీ మాస్టారు సైనింగ్ ఆఫ్. జై హింద్.